లోకి అటు ఆంధ్ర, ఇటు తెలంగాణ, కర్ణాటక రాష్ట్రం నుంచి అంతర్రాష్ట్ర స్థాయిలో వృషభరాజములు మరి ఇరవై రెండు కాడీలు న్యూ కేటగిరీ విభాగంలో కలిశాయి అంటే ఇదొక గొప్ప చరిత్ర. ఈ చరిత్ర ఎమ్మిగనూరు కోర్టుకే దక్కుతుంది. ఇంత ఘన చరిత్ర కలిగినటువంటి ఎమ్మిగనూరు కోర్టులో మరి రేపటి పెద్ద బండ పోటీలు కూడా సాగుతూ ఉన్నాయి. రేపటి కార్యక్రమం కూడా ఘనంగా సాగాలని ఆ నీలకంఠేశ్వరుని మనసా వాచా కర్మేణ కోరుకుందాం. ఈ చక్కటి కార్యక్రమంలో ఈ రోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి హలో గుడికల్ రాజు ఎక్కడున్నా కూడా లోపలికి రావాలి కోర్టులోకి. ఆన్నే ఉన్నాడు చూడు. రైట్. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు మరి ఎవరు అందుకుంటారో చూడాలి. రెండవ బహుమతి నలభై వేల రూపాయలు, మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు, నాలుగవ బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదవ బహుమతి పదివేల రూపాయలు. మరి ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క పంద్యాలలో న్యూ కేటగిరీ విభాగంలో యాభై వేలు భారీ ప్రైజ్ మరి మీ అందరి కోసం.
హాయ్ బ్రో, సెకండ్ జత
మన వృషభరాజముల యజమానుల ఆనందం, మరి రైతు సహోదరుల ఆనందం ఈ రోజు ఎంతో హ్యాపీగా ఎంతో ఉత్సాహంగా మీ అందరి ముందు తీసుకొని వస్తూ ఈ రోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి యాభై వేలు మొదటి బహుమతి. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. అలాగే రెండవ బహుమతి నలభై వేలు, మూడవ బహుమతి ముప్పై వేలు, నాలుగవ బహుమతి ఇరవై వేలు, ఐదవ బహుమతి పదివేలుగా మీ అందరి ముందు మరి కమిటీ గౌరవ కమిటీ సభ్యులే కాదు, గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో వారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా ఈరోజు మన అందరి ఆనందాన్ని పురస్కరించుకొని రైతు దేశానికి వెన్నెముక, రైతు కష్టపడితేనే దేశం ముందుకు సాగుతుంది, రైతు ఆనందంగా ఉంటేనే మనందరికీ అన్నం దొరుకుతుంది. అలాంటి రైతు ఆనందం కోసం రైతు శ్రేయస్సే ధ్యేయంగా ఈ రోజు మనందరి ముందు మన మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రైతులలో మరి క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తూ ఆంధ్ర రాష్ట్ర అంతర్రాష్ట్ర ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని మీ అందరి కోసం ఏర్పాటు చేసి ఉన్నారు. ఒకసారిగా బివి జయనాగేశ్వర రెడ్డి గారికి సర్వదా సతత నీలకంఠేశ్వరుడు మరిన్ని విజయాలను ప్రసాదించాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వారి కుటుంబం వర్ధిల్లాలని కోరుకుంటూ ఎంపైర్ గారు లక్ష్మణ గారు మీరు రెడీయా?
ఇంకా
గత ముప్పై సంవత్సరాలుగా పీఈటి మాస్టర్ లక్ష్మణ
బుల్ రేసింగ్ అన్న హాయ్ అన్న, ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయన్న ఆయన.
తిరిగి తిరిగి సగం తొడలు విరిగిన ఆయనకు ఎద్దులెంబడి
నాలుగో జత కాపీ చేసినా.
అంతేనా?
హలో, నమస్కారం అండి లక్ష్మణ గారు. అబ్బా, ఎంత ముద్దుగా పరిగెత్తుతారో. ఏమండోయ్, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి మా లక్ష్మణ గారికి. ఆహా, ఎంత బాగా కొట్టారు.
ఏ కట్టండి బాబు. ఐజా మండలం పూజా కార్యక్రమము ఇక్కడ లేదు, అది గమనించాలి. ఖాళీలు ఎక్కువ కలిశాయి, కోర్టులో పూజా కార్యక్రమం లేదు, అది గమనించండి మీరు.
ఓకే thanks అన్న, అయన్ బుల్స్ అన్న, ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేస్తున్నందుకు.
ఆ కానియాల రథసారథి ఏడు మంది రథసారథులు, చర్నాకోలలు నాలుగు. సవారీ రథసారథి సవారీ చాలా ముద్దుగా ఉన్నాడు.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ మాబో సుభాన్ ఆశీస్సులతో ఎండి సద్దాం హుసేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలము, గద్వాల జిల్లా. ఎడమవైపు కుడివైపు లాగుతున్న గిత్త అదే గ్రామానికి చెందినటువంటి గిత్త గౌరవనీయులు ఏ మల్లేష్ మల్లేష్ గౌడ్ గారు కుడి పక్క.
అంటే
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ బ్రహ్మాండంగా ఉన్నది.
డ్రాలో తదుపరి జత వారు సిద్ధంగా ఉండాలి. శ్రీ మాత శ్రీరామ తీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు రాచమల్లు శాన్వికారెడ్డి సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో ఒక ఒక్క సెకండ్ తగ్గింది. వచ్చే రౌండ్ మూడవ రౌండ్.
బాబు రాకూడదు. ఏ బాబా మీరు మైక్ సెట్ మీద దూరం ఉండండి. చేతులు పట్టుకో, వదులు.
దానిలో తదుపరి జత వారు గౌరవనీయులు సాన్వికారెడ్డి సహస్వికారెడ్డి గారు సిద్ధంగా ఉండాలి.
ఆయన హాయ్ శ్రీకాంత్ అన్న.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్ మిత్రమా నలభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. గౌరవనీయుల గౌరవనీయులు ఎండి సద్దాం హుస్సేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలము, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కమాండో ఏ మల్లేష్ గౌడ్ గారు, మేడికొండ, ఐజ మండలము, గద్వాల జిల్లా వాస్తవ్యత పోటీలో ఉన్నాయి. ఆ ఆ.
హలో. తరువాతి డ్రాలో జతవారు శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి శుభాశిష్యులతో రామచల్ల రాచమల్లు శాన్వికారెడ్డి స్వాసీతారెడ్డి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా ఒక్క నిమిషము నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రసవత్తరమైనటువంటి భీకర సంగ్రామమే రౌండ్ రౌండ్ ఉత్కంఠంగా మారుతున్నది. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. మీరు పాత రికార్డును బద్దలు చేయాలంటే పదహైదు రౌండ్లు పూర్తి చేసి నూట ఇరవై ఐదు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగాల. మీరు వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. గౌరవనీయులు ఎండి సద్దాం హుసేన్ గారు, మేడికొండ గ్రామం, మండలం ఐజా, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క జత పోటీలో ఉన్నాయి. ఆహా, జనాల్లో స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి.
డ్రాలో ఐదవ జత వారు సిద్ధంగా రావాలండి. తర్వాత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శుభాశిష్యులతో బీరం బుల్స్ వారు బీరం సుధాకర్ రెడ్డి గారు సుబ్రహ్మణ్య
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్ల మిత్రమా ఒక్క నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఇక మీరు వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఇదే బల ఇదే స్కోర్ ఇదే విధంగా చేస్తే ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పాత రికార్డు బద్దలై కొత్త రికార్డును సృష్టించవచ్చు. చూసుకో.
డ్రాలో ఐదవ జత వారు తీసుకురావాలి మీ జతని. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరప్ప సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి రాచమల్లు శాన్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారు తీసుకురావాలి మీ జతని. కాడి కట్టాలా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్ల మిత్రమా ఒక్క నిమిషము ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రసవత్తరమైనటువంటి బేతర సంగ్రామమే. ఆ జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి. ఇదే పర్ఫార్మెన్స్ ను ఇరవై నిమిషాలు ఇదే విధంగా సాగితే పాత రికార్డు బద్దలై కొత్త రికార్డును సృష్టించవచ్చు. అవకాశాలు మాత్రం మెండుగానే ఉన్నాయి, చూద్దాం. జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్ల మిత్రమా ఒక్క నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు ఎండి సద్దాం హుసేన్ గారు, ఈ మల్లేష్ గౌడ్ గారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ ఏమే తగ్గుతున్నావు?
జహాంగీర్ రావాలి ఇక్కడ. పదకొండవ వాడు జహాంగీర్ గారికి రావాలా చేతికాడికి.
డ్రాలో ఐదవ నెంబర్ వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. గౌరవనీయులు శాన్వికా రెడ్డి గారు, సహస్వికా రెడ్డి గారు, పోలూరు గ్రామం, పెద్దముడియం మండలము, అనంతపురం జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. లేటు చేయరాదు.
జహాంగీర్ గారు వారు వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయ పెద్దలు welcome, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం పలుకుతూ ఉన్నాం ఈనాటి కార్యక్రమం.
మోస్ట్ ఇంపార్టెంట్ టైం వాల్యూడ్ వేస్ట్ చేస్తాం. ఆహా సవారి గారు, పాత రికార్డు బద్దలు కావాలంటే ఇదే పర్ఫార్మెన్స్ చేయాలి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఎనిమిదవ రౌండ్ల మిత్రమా ఒక్క నిమిషము ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు ఎండి సద్దాం హుసేన్ గారు, మేడికొండ గ్రామం, మండలం ఐజా, జిల్లా గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క ఎడ్ల జత పోటీలో ఉన్నాయి. ఆ మల్లేష్ గౌడ్ గారు
హాయ్ అన్న, హాయ్ గణేష్ అన్న.
వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
జహాంగీర్ రావాలి లోపలికి.
పాత రికార్డు బద్దలైతదా లేదా అనేది తేలిపోతుంది. ఎలా ఆ గత సంవత్సరము ఈ బండ రికార్డు పదహైదు పట్టెలు తిప్పి నూట ఇరవై ఐదు అడుగుల ఇంచుల దూరాన్ని లాగాయి.
హాయ్ అన్న, హాయ్. ఆ బ్రో తిన్నా బ్రో, నువ్వు తిన్నావా?
నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాయి. అనగా మీరు లాగాలంటే, పాత రికార్డును బద్దలు చేయాలంటే పదహైదు రౌండ్లు పూర్తి చేసి నూట ఇరవై ఐదు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగాల.
జహాంగీర్ దాటు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్ల మిత్రమా భారీ మెజార్టీ ఒక్క నిమిషము పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
హాయ్ భరత్ బ్రో. రాలేదు బ్రో.
రసవత్తరమైనటువంటి భీకర సంగమమే సృష్టిస్తున్నది. ఆ
జహాంగీర్ గారు రావాలి లోపలికి.
పాత రికార్డు బద్దలైతదా లేదా అనేది ఇప్పుడు కాసేపటి తేలిపోతుంది. ఆనాడు లాగినటువంటి వారు గౌరవనీయులు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారు ప్రదర్శన చేసినాయి ఆనాడు లాగిన వారు. ఆ వెళ్ళే రౌండు పదవ రౌండు మిత్రమా. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
తదుపరి డ్రాలో తదుపరి జత వారు శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి శుభాశీస్సులతో రాచమల్లు శ్రామికారెడ్డి సహస్వికారెడ్డి కంబైండ్ కాడి, అలాగే శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శుభాశిష్యులతో బేరం బుల్స్ వారి కాడి రెడీ చేసుకుని రావాలండి.
ఏమన్నా తెలియదన్నా. మొత్తం ఇరవై రెండు జతలు అన్న.
పదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి పదవ రౌండ్ల మిత్రమా యాభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న ఈ రౌండ్లో టైం వేస్ట్ అయినది. వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్. ఆ జనాల్లో స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి. పొద్దున దోశ పూరి ఏం తినలేనా?
సాయినాథ్ రెడ్డి
Most important time value waste చేస్తున్నాం.
ఒక్కసారి గట్టిగా
జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఏరలో విజిల్స్ చప్పట్లు ప్రోత్సహించాలి. ఆ
మొదటి తొమ్మిది రౌండ్ల వరకు ప్రదర్శన బాగానే ఉన్నది. ఇప్పుడు మందకోడిగా మారినది.
శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర అంగరంగ వైభవంగా ముందుకు కొనసాగుతూ ఉంది. హలో,
పద్నాలుగవ రౌండ్ పద్నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇక సమయము మీకు ఐదు నిమిషాలు ఉన్నది. మీరు మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముందంజలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, మరలా చివరికి వెళ్ళాలి, ఇటు తిప్పాలి. తొంభై నాలుగు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ముందంజలో కొనసాగవచ్చు. అవకాశాలు మాత్రం మెండుగా ఉన్నాయి.
ఆ ప్రయత్నించాలి మిత్రమా.
టైట్ టైట్ గా నడుస్తున్నది.
ప్యాంటు టైటా? ఓకే.
ఒక్కసారి
జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలా? చప్పట్లు కొడితే ఆ చివరికి వెళ్ళిపోతాయి మళ్ళా.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
ప్రస్తుతానికి ముందంజలు కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళాలా, ఈడు చెప్పాలా. తొంభై నాలుగు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ముందంజల కొనసాగవచ్చు. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర శుభాశిష్యులతో ఈ రోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ పివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి అంతర్రాష్ట్ర ఒంగోలు జాతి బల ప్రదర్శన ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమం ఘనంగా సాగుతోంది. మరి గౌరవనీయ పెద్దలందరూ కూడా ఈనాటి కార్యక్రమంలో వచ్చి ఉన్నారు. భాస్కర్ గారు, మరి అమరావతి లాడ్జ్ అధినేత, అలాగే గౌరవనీయ పెద్దలు రామ్దాస్ గారు, మరి మున్సిపల్ ఫ్లోర్ లీడర్, వారందరూ కూడా స్వాగతం పలుకుతూ గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ పివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఎంతో ఘనంగా సాగుతుంది. ఈ కార్యక్రమానికి స్వర్గలోకం నుంచి నందమూరి తారక రామారావు గారు మనందరినీ ఆశీర్వదిస్తారు. ఒక్కసారిగా తెలుగింటి ఆడపడుచులకు, నా అక్క చెల్లెళ్లకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఎంతో గొప్పగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయనాగేశ్వర రెడ్డి గారు ఏర్పాటు చేశారు అని తెలియజేస్తున్నాను.
మూడు నిమిషాలు.
Thank you thank you thank you thank you very much. మరి హ్యాపీగా
మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి పన్నెండవ రౌండ్ల మిత్రమా కేవలము ఇరవై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు మీకు లక్ష్యము ప్రస్తుతానికి ముందంజలు కొనసాగాలంటే ఈ చివరికి రావాలా, తిప్పాలి. తొంభై నాలుగు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ముందంజలో కొనసాగవచ్చు. ఆ జనాల స్పందన, విధులు, కేకలు, చప్పట్లు రావాలి. ఈ చివరికి రావాలా, తిరగాల. తొంభై నాలుగు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ముందంజలో కొనసాగవచ్చు. సమయము రెండు నిమిషాలు ఉన్నది. తదుపరి జత వారు సిద్ధంగా రావాలి. సాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు వారు సిద్ధంగా రావాలి. ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి. తొంభై నాలుగు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి యాభై వేల కట్ట మీ అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. ఆ
వావ్, మంచి జోష్ లో ఉన్నాడు. సాయినాథ్ రెడ్డి ఆయన ఏదో ఒడి ఒడి అంటున్నాడు, ఏం ఒడో కనుక్కో, నింపన్న పంపిద్దాం.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయము ఒక్క నిమిషం ఉన్నది.
తెలుగుదేశం పార్టీ
నూట ఒక నిమిషం ఒక నిమిషం ఒక్క నిమిషం నూట ఈ రౌండ్ లో తొంభై నాలుగు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ముందంజలో కొనసాగవచ్చు. జనాల స్పందన, విధుల కేకలు, చప్పట్లు.
గౌరవ తెలుగుదేశం పార్టీ
సెకండ్లు. ఒక్క నిమిషం అన్న. ముప్పై సెకండ్లు.
వీరికి
తొంభై నాలుగు అడుగుల నాలుగించుల దగ్గర యాభై వేల కట్ట ఉన్నది. యాభై సెకండ్లు, పదహైదు సెకండ్లు. Most important time valid best. Yeah పది సెకండ్లు, ఐదు సెకండ్లు.
సమయం
సమయము పూర్తయినది.
మరి గౌరవ తెలుగుదేశం పార్టీ టౌన్ సెక్రటరీ మహేంద్ర బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. సాదర స్వాగతం పలుకుతూ ఉన్న మహేంద్ర బాబు గారికి heartly welcome to you sir. ఈ యొక్క అంతర్రాష్ట్ర వృషభరాజముల బండలాగుడు పోటీలు తిలకించడానికి గౌరవనీయ పెద్దలు మరి ఎమ్మిగనూరు టౌన్ గౌరవ పెద్దలు మున్సిపాలిటీ ఫ్లోర్ లీడర్ ఈ రామదాస్ గౌడ్ గారు, అలాగే గుంటుపల్లి భాస్కర్ గారు, అలాగే ప్రతాప్ శ్రీకాంత్ గారు, అలాగే దాదా సాహెబ్ గారు, బి జయన్న గారు, కామర్తి మిన్నప్ప గారు, అలాగే బీజేపీ నాయకులు గౌరవనీయ పెద్దలు నరసింహులు గారు, అలాగే జనసేన నాయకులు కర్ణం రవికుమార్ గారు, అలాగే పి నరసింహారావు గారు మానస ట్రేడర్స్, అలాగే దోమా భీమేష్ గారు, వారితో పాటుగా ఎమ్మిగనూరు మండలం రూరల్ గౌరవ పార్లపల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు, గౌరవనీయ పెద్దలు కడిమెట్ల విరూపాక్ష రెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు మండల కన్వీనర్ కేటీ వెంకటేష్ గారు తిమ్మాపురం, అలాగే సోగలూరు జగదీష్ గారు, కోటేకల్ వాల్మీకి శంకరయ్య గారు, దేవిబెట్ట సోమేశ్వరరెడ్డి గారు, రాళ్లదొడ్డి మురళీకృష్ణారెడ్డి గారు, కేశన్న గారు, కందనాతి కేశన్న గారు, అలాగే గుడెకల్ దేవదాస్ గారు, వారితో పాటుగా నందవరం మండలం సంబంధించినటువంటి మాధవరావు దేశాయి గారు, గౌరవ తెలుగుదేశం పార్టీ మాజీ ఉపాధ్యక్షులు, అలాగే ఈ ఈరన్నగౌడ్ గారు ముగతి గ్రామం, అలాగే కాసింవల్లి గారు మాచాపురం, అలాగే ధర్మపురం గోపాల్ గారు సహకార సంఘం సొసైటీ గౌరవ అధ్యక్షులు, అలాగే
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ సుభాన్ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎండి సద్దాం హుసేన్ గారు, మేడికొండ గ్రామం, మండలం ఐజా, జిల్లా గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కమాండో ఈ మల్లేష్ గౌడ్ గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పదమూడు రౌండ్లు పూర్తి చేసి డెబ్బై ఆరు అడుగుల ఇంచుల ఆరు అడుగుల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాయి. అనగా లాగిన మొత్తము దూరము మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి దీనికి వ్యత్యాసము పద్దెనిమిది అడుగుల నాలుగు ఇంచుల వ్యత్యాసం.